Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనవరి నెలలో అమలు కాబోతున్న పథకాలు ఏంటి, ఎవరెవరికి లబ్ధి కలుగుతుంది, ఏ పథకానికి ఎంత అమౌంట్ రాబోతుంది, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే దానిపై పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రతి నెలలో కూడా అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే 2026 జనవరి నెలలో అమలు కాబోతున్న పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. జనవరి నెలలో అమలు కాబోయే మొదటి పథకం ఎన్టీఆర్ భరోసా పథకం. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులందరికీ సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మనకు 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఉదయం 7 గంటల నుంచే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. సో 1వ తారీఖు తీసుకొని వారికి 2వ తారీఖు పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మనకు యథావిధిగా ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం అనేది జరుగుతుంది. కాకపోతే ఒక చిన్న మార్పు అయితే ఉంటుంది. ఎందుకు అంటే గనక జనవరి 1వ తారీఖు సచివాలయ అధికారులు సెలవు కావాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం అయితే పెట్టారు. సో దీని కారణంగా ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ అనేది చేస్తాము అని చెప్తున్నారు. సో మనకు డిసెంబర్ 31వ తారీఖున 1వ తారీఖు పంపిణీ చేయాల్సినటువంటి పెన్షన్లను 31వ తారీఖునే పంపిణీ చేస్తారు. 1వ తారీఖు పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు అంటున్నారు. అలాగే 2వ తారీఖు ఎవరైతే 31వ తారీఖు పెన్షన్లు తీసుకోలేదో వారికి తిరిగి 2వ తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ నెలలో పెన్షన్ అనేది తీసుకోని పక్షాన మరుసటి నెలలో మీకు ముందు నెల పెన్షను, ఆ నెల పెన్షను, 2 నెలల పెన్షన్ కలిపి ఇచ్చేదానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ముందుగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి మన పెన్షన్ మనకు ఒక నెల తీసుకోకపోయినా రెండో నెలలో కలిపి ఇవ్వడానికి వీలైతే ఉంటుంది. అలాగే జనవరి నెలలో అమలు కాబోయే రెండో పథకం చూసుకున్నట్లయితే ration డిస్ట్రిబ్యూషన్ అండి. సో మనకు ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క ration డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. బియ్యం అనేది మనకు ఉచితంగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మనకు బియ్యంతో పాటుగా ఎవరైతే ration కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా పంచదార, కందిపప్పు, కొన్ని చోట్ల గోధుమ పిండి మనకు ఈ జనవరి 1వ తారీఖు నుంచే ప్రారంభమవుతుందండి. సో మనకు ఇన్ని నెలలుగా అయితే ఈ గోధుమ పిండి అయితే ఇవ్వలేదు. రాగులు, జొన్నలు, రాగి పిండి ఈ విధంగా పంపిణీ చేయడం జరిగింది. కానీ ఈ జనవరి నెల నుంచి మనకు 18 రూపాయలకే గోధుమ పిండి ఒక ఇంటికి 1 కేజీ ప్యాకెట్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే ration కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ration పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే అమలు కాబోయే మరో పథకం ఏంటి అంటే కనుక ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు. సో మనకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో సీఎం చంద్రబాబు నాయుడు గారైతే హామీ ఇవ్వడం జరిగింది. చాలామంది దివ్యాంగులు, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్లకు సంబంధించి. సో కలెక్టర్ల కాన్ఫరెన్స్లో అయితే ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి జనవరి నెల నుంచే కొత్త పెన్షన్లు స్టార్ట్ చేస్తాము అన్నారు. సో మనకు అందరికీ కాదండి, health pensions, physically handicapped pensions మాత్రమే మనకు రిలీజ్ చేస్తున్నారు. ఒక జిల్లాలో 200 మంది మాత్రమే ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. దివ్యాంగులైతే మీ యొక్క సదరం సర్టిఫికేట్ రెడీగా పెట్టుకోండి. అలాగే దానితో పాటుగా ration కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో అనేది పెట్టుకొని ఉండాలి. అప్పుడే మీకు ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో మనకు మండలాల వారీగా, జిల్లాల వారీగా అయితే ఈ యొక్క పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 200 పెన్షన్లు మాత్రమే ఒక జిల్లాకు కేటాయించారు. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు జనవరి నెల నుంచే అప్లై చేసుకోవచ్చు. గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో జనవరి నెలలో మనకు అమలు కాబోయే మరో పథకం ఏంటి అంటే కనుక తల్లికి వందనం పథకం. సో ఈ యొక్క తల్లికి వందనం పథకం మనకు గత సంవత్సరం అంటే 2025 సంవత్సరంలో మనకి ఈ పథకాన్ని జూన్ నెలలో అమలు చేశారు. అలాగే మొదట విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేశారో చాలామందికి ఈ డబ్బులు అయితే రాలేదండి. సో ఎవరికైతే రాలేదో వారికి కూడా పెండింగ్ అమౌంట్స్ రిలీజ్ చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూ ఉంటారో, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా వారికి ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క విద్యార్థి అర్హత ఉన్నప్పటికీ కూడా మాకు డబ్బులు రాలేదు అన్న వాళ్ళకి రెండో విడతలో కూడా విడుదల చేసి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇంకా చాలామంది విద్యార్థులకు అమౌంట్ అనేది పెండింగ్లో ఉన్న కారణంగా ఎంతోమంది ఆందోళన అయితే చెందుతున్నారు. మరొక అవకాశం కూడా ఇచ్చారు. ఈ పథకానికి పెండింగ్ అమౌంట్స్కి 3,300 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఎవరైతే అర్హులో వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తాము, రెండవ విడత డబ్బులు విడుదల చేసే ముందే ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్లు కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
చాలామంది విద్యార్థులకు eKYC problem, bank account problem, అలాగే కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇష్యూ వల్ల ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రాలేదు. అందరికీ కూడా విడుదల చేస్తాము అంటున్నారు. అలాగే మనకు జనవరి నెలలో అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం. సో మనకు 22వ విడత డబ్బులను 2000 రూపాయలను జనవరి నెల చివరిలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క అర్హత కలిగినటువంటి రైతుకి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 22వ విడత ఖాతాల్లో జమ అవుతాయి. సో ఈ డబ్బులు జమ అవ్వాలంటే ఈ 4 తప్పనిసరి మీరు చేసుకొని ఉండాలి. అవి ఏంటి అంటే కనుక ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవాలి, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. అలాగే భూమి రికార్డులో మీ పేరు అంటే రైతు పేరు అయితే ఉండాలి. అలాగే ల్యాండ్ సీడింగ్ సరిగ్గా అయితే ఉండాలి. ఇవన్నీ ఉంటేనే పిఎం కిసాన్ డబ్బులు జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో జమ అవుతాయి. అలాగే మనకు జనవరి నెలలో అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం. ఈ యొక్క పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగి ఉంటారో వీరికి నెలకు 1500 రూపాయల చొప్పున వారి డెవలప్మెంట్ కోసం ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. అయితే ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఏపీ వాసి అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, ration కార్డు అనేది కలిగి ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ లేకపోయినా కానీ మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఉండొచ్చు. సో దీనికి రెండిటికి కూడా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుని ఉంటేనే మీకు ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ప్రతి ఒక్క అర్హత కలిగిన మహిళకు కూడా ఈ పథకానికి సంబంధించి జనవరి నెలలో విడుదల చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.